హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, మా దగ్గర కోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా. ఇదిగో మేత వేస్తే ఇలా వచ్చేస్తాయి. చాలా జబ్బులు వచ్చి చచ్చిపోయాయి, పెద్ద పెద్ద వరుస పుంజులన్నీ కూడా చచ్చిపోయాయి, ఇవే మిగిలాయి. అయితే మా అల్లుడు వాళ్ళు వరంగల్ వెళ్ళి వస్తూ ఇదిగో నా కోసం అయితే ఈ టర్కీ కోళ్ళు తీసుకొచ్చారు చూడండి. ఇవైతే పెద్దగా అయితే ఐదు కేజీల బరువు, తర్వాత నా నడుము వరకు ఆ హైట్ ఉంటాయంట. వీటినైతే నేను చాలా జాగ్రత్తగా పెంచాలని తీసుకో నా కోసం గిఫ్ట్ గా తెచ్చారు. అయితే ఇవి మా క్యాంపస్ చాలా పెద్దది కదా, ఆ పాముల్ని రానివ్వకుండా వీటి అరుపుకి పాములు రావు, తర్వాత విష పురుగులన్నీ కూడా ఇవి తినేస్తాయంట. దానికోసమని నాకు తీసుకొని వచ్చారు. ఇదిగో చూడండి, వీటికైతే బియ్యంతో పాటు బియ్యం తింటాయో లేదో అనేసి మా అల్లుడు వాళ్ళే ఇదిగో రాగులు సజ్జలు కూడా తీసుకొచ్చారు. అవి ఇవి కలిపేస్తున్నాను, వాటర్ పోస్తున్నాను, తర్వాత అప్పుడప్పుడు అన్నం కూడా వేస్తున్నాను. ఎందుకంటే అవి ఏం తింటాయో మనకి సరిగ్గా తెలియదు కనుక వాటినైతే నేను తెప్పించి వేస్తున్నాను. అయితే ఇవి నాటు కోడిగుడ్లు అయితే చాలా చిన్న సైజులో ఉంటాయి కదా, ఈ టర్కీ కోళ్ళు ఏట పెద్ద సైజులో ఉంటాయంట. మా చుట్టుపక్కల కూడా ఒకళ్ళు తీసుకొని వచ్చారు, అవి కేరుతున్నాయంట, గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయంట. మా అయితే చిన్న పిల్లలు చూడండి, వీటిని పెంచుతాను నేను. ఇదిగోండి బియ్యం వేస్తున్నాను. ఫస్ట్ రోజు అయితే బియ్యం తినలేదు, భయం వేసింది నాకు. అయితే జొన్నలు సజ్జలు తెప్పిస్తే కొంచెం అవి అయితే ఆ తిన్నాయి. అవి ఇవి కలిపేస్తున్నాను. ఇదిగో చూడండి, సజ్జలు రాగులు అయితే బాగా తింటున్నాయి, బియ్యం అయితే అంత ఇష్టంగా తినట్లేదు. కాకపోతే మనము ఊరికే వాటిని కొనలేం కదా, అందుకనే బియ్యం కూడా అలవాటు చేద్దామనేసి నేనైతే వాటిని వేస్తున్నాను, వాటర్ పోస్తున్నాను చూడండి. తీసుకొచ్చి నాలుగు రోజులే అవుతుంది, వదిలిపెడితే ఎటన్నా వెళ్ళిపోతాయేమో, అలవాటు కావాలి కదా, అందుకనే బోన్లో వాటిని అయితే ఉంచుతున్నాను నేను. చూడండి వాటిని దగ్గర నుంచి చూడండి ఎలా ఉన్నాయో. ఒకటి మొగది, ఒకటి ఆడదంట. ఇవి టర్కీ కోళ్ళు మిత్రమా, మీకు నచ్చాయా? నాకైతే చాలా బాగా నచ్చాయి. వాటిని నేను జాగ్రత్తగా పెంచుతాను మిత్రమా. బాయ్.